హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఎప్పుడు చేసుకునే చేపల పులుసు కాకుండా చుక్కకూర చేపల పులుసు నేను మీకు చూపించబోతున్నాను. టేస్ట్ అయితే ఎప్పుడు తినే చేపల పులుసులా ఉండదు, అస్సలు మర్చిపోరు, టేస్ట్ సూపర్. బెండకాయ చేపల పులుసు, వంకాయతో చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు ఇవన్నీ ఫేమస్ అండి. ఒక్కసారి ఈ చుక్కకూరతో ట్రై చేయండి. నేను ఇక్కడ వన్ కేజీ చేప తీసుకున్నాను. రెండు కట్టలు చుక్కకూర తీసుకుంటున్నా. మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసేటట్టయితే ఎక్కువ చుక్కకూర తీసుకోండి. చుక్కకూర రెండు కట్టలు తీసుకుంటున్నాను. కట్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఈ ఆకుకూరల్లో ఇసుక ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న చుక్కకూరను పక్కకు పెట్టుకొని వేరే కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న త్రీ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఐదు నిలువుగా చీరుకున్నవి, టమాటా ఒక రెండు సన్నగా తరుక్కున్నవి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. సాల్ట్ ఆనియన్ టమాటాకు సరిపడా వేసుకోండి. చేపలు మ్యారినేషన్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా. కారం one and half teaspoon, జీలకర్ర ధనియాల పొడి వన్ టీ స్పూన్. చేపలకి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ పట్టిస్తాం కాబట్టి ఉల్లిపాయలకి సరిపడా వేసుకోవాలి ఉప్పు, కారం. కారం మంచిగా వేగి ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అవుతుంటే టమాటా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుంది. అప్పుడు చుక్కకూర వేసేసుకోవాలి. ఈ చేపల కర్రీకి మసాలా ఏమీ అవసరం లేదు. మసాలా వేస్తే చుక్కకూర టేస్ట్ తెలియదు, మసాలా టేస్ట్ ఎక్కువ ఘాటుగా తెలుస్తుంది. చుక్కకూర సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి గరిటెతో కలుపుతూ కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ చుక్కకూర పులుపుకి పులుసు ఏమి పొయ్యిన అవసరం లేదు, ఈ పులుపు సరిపోతుంది చేపలకి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత చూడండి, చుక్కకూర బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు చేప ముక్కలను వేసేసుకుందాం. ఈ చేపల కర్రీకి వాటర్ పులుసు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. చేపల్లో ఉన్న వాటర్ కంటెంట్ రిలీజ్ అయ్యి కుక్ అవుతుంది మంచిగా. ఇప్పుడు చేప ముక్కలను వేసేసుకుందాం. సిమ్లోనే కుక్ చేసుకోవాలి, అప్పుడే చేప మంచిగా కుక్ అవుతుంది. ఫైవ్ మినిట్స్కి ఒకసారి గరిటెతో చేప ముక్కల్ని నెమ్మదిగా తిప్పుకోవాలి, ఒకవైపు నుంచి ఇంకో వైపుకి. చుక్కకూర బాగా పడుతుంది, చేప ముక్కలకి బాగా పట్టి మంచిగా కుక్ అయ్యి పులుపు బాగా పడుతుంది చేప ముక్కలకి. హై ఫ్లేమ్లో అస్సలు కుక్ చేసుకోవద్దు.
పులుసు క పులుసు చేపల పులుసులో అయితే గరిటె పెట్టి తిప్పనవసరం లేదు. బట్ ఇక్కడ ఏంటంటే మనం వాటర్ యాడ్ చేయడం లేదు. సో ఏంటంటే ఫైవ్ మినిట్స్కి ఒకసారి లో ఫ్లేమ్లో నెమ్మదిగా చేప ముక్కలను అటువైపుకి ఇటువైపుకి తిప్పుకోవాలి. అప్పుడే కర్రీ మంచిగా కుక్ అవుతుంది. చేప ముక్కలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ మీరు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఎప్పుడు మీరు ఈ చుక్కకూరతో చేపల కర్రీ కుక్ చేసిన వెడల్పాటి కడాయిలోనే కుక్ చేయండి. సో ఏంటంటే పీసెస్కి ఒకదానికి ఒకటి అంటుకోకుండా మంచిగా కుక్ అవుతుంది. సో పులుసు అయితే యాడ్ చేయం కాబట్టి స్పేషియస్గా ఉన్న కడాయిలో కుక్ చేయటం వల్ల మంచిగా ముక్క చిదురవ్వదు. మీరు ఇన్ కేస్ వాటర్ యాడ్ చేయాలనుకుంటే కనుక టీ కప్ అంత గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే అది కూడా వద్దంటాను. అసలు సిమ్లో కుక్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. మీకు ఆ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఒక టీ కప్ అంత వాటర్ వేసుకోండి. నేనైతే అసలు సజెస్ట్ చేయను. కొంతమంది కొద్దిగా పులుసులా కావాలనుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. నేనైతే ఇలా యాడ్ చేయకుండానే తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి ఫ్లోట్ అయిందంటే కర్రీ మొత్తం కుక్ అయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ గోదావరిలో స్పెషల్ అండి చుక్కకూర చేపల కూర. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Thank you.